కథ చెప్తా, రాస్తావా? అనగనగా
రాస్తా.
అనగనగా
రాసా.
అనగనగా ఒక ఊరిలో
ఉన్నానా? రాసా.
ఒక రాజు ఉండేవాడు. ఉండేవాడు.
అయిపోయింది.
Full stop.
Full stop.
చుక్క. కింద లైన్లో
ఇక్కడ కొంచెం.
సెకండ్ లైన్. ఆ రాజుకు ఏడుగురు కొడుకులు ఉండేవారు. ఉండేవారు.
ఇంకా చెప్పు, నన్ను రాస్తాను.
చుక్కబెట్టు.
Full stop.
Full stop. ఏడుగురు కొడుకులు.
ఎక్కడ? కింద రాస్తా.
ఏడుగురు.
ఏడుగురా?
ఏడుగురు
రాస్తా. ఏడుగురు
కొడుకులు.
కొడుకులు.
ఒకరోజు
బాగా రాస్తుంది.
ఒకరోజు రాస్తుందిలే కానీ ఒకరోజు
ఒకరోజు
వేటకు
వేటకు
వెళ్ళి
వెళ్ళి.
వెళ్ళి.
నాకు కొంచెం చెప్పు, చెప్పకు, మళ్ళీ చెప్పు.
సరే, వెళ్ళి.
వెళ్ళి.
ఏడు
ఏడు
చేపలు చేపలు
చేపలు
పట్టుకు
పట్టుకు వచ్చారు.
వచ్చారు.
Full stop. ఆ ఏడు
ఆ ఏడు
చేపలలో
చేపలలో నాకు ఒకటి చెప్తా.
చెప్పైతే.
చేపలలో ఒకటి లేదు, ఒక చేప లేదు.
ఒక చేప ఎండలేదు.
అటు కాదు, అటు ఒకటి వస్తా.
ఒక చేప ఫుల్ స్టాప్. అప్పుడు రాజు చేప చేప
నేను చెప్పుకుంటానా? చెప్పు. ఏం బు ఎండ లేదు అంటే అంటే
ఎండలేదు అంటే
ఏమండి?
నాకు
నాకు
గడ్డివాము
గడ్డివాము ఉండు చెప్తా నేనే. గడ్డివాము అడ్డం వచ్చింది. వచ్చింది.
Full stop.
Stop. Okay.
గడ్డివాము గడ్డివాము
ఉండు నేను చెప్పు. గిడ్డివాము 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 ఉండు. ఎందుకు అడ్డం వచ్చానికి? ఇదేంది?
వచ్చావంటే
ఉండు.
నేను కడుపు దండం పెట్టుకోరా నాయన.
అవ్వ మేత లేదు అన్నదంట.
అవ్వ మేత వేయలేదు కాదు, ఆవు మెయ్యలేదు.
ఆవు ఆవు మెయ్యలేదు అనా?
కలిపేసుకోరా నాయన.
మెయ్యలేదు. నేను చెప్తా. ఇదేం అందటం లేదు.
చెప్తా రాయ్.
ఉన్నానా?
తిప్పు, బాగా పెట్టుకో.
ఈ పక్కన రాస్తుంది.
రాయ్ రాయ్, ఈ పక్క రాయ్.
ఏందో నువ్వు చెప్పింది?
బాగా పెట్టుకో.
ఆవు ఆవు
తుడుపుపోతాయేమో వెనక, తుడుపుపోకుండా పెట్టుకో.
ఆవు ఆవు ఎందుకు?
ఎందుకు మెయ్యలేదు?
ఎందుకు ఉండు, అది వద్దులే అమ్మా.
ఇదో ఇది పెట్టుకో. తుడుపుపోకుండా పెట్టుకో నాయన.
కానీ
ఎందుకు మెయ్యలేదు అంటే ఆ? ఆ? అవ్వ మేకలేదు అన్నది.
రాయి, బాగా రాయి.
అవ్వా అవ్వా. మళ్ళా కాకి.
మేత అంటే ఏంది?
కానీ
మేత ఎట్టా?
బాగా రాయ్, రాయ్ రాయ్.
నాకు రాదు అది.
మేత మే మాకేత్తమిస్తే మే.
మాకైతే మేత వెయ్యలేదు.
దట్టు పెట్టుకున్నాను. వెయ్యలేదు, ఫుల్ స్టాప్.
అన్నది
వెయ్యలేదు అన్నది.
రాయలేదు.
అన్నది అని ఫుల్ స్టాప్ పెట్టు.
ఓకే, ఇంకా ఉండు, నాకు వచ్చు.
అవ్వ అవ్వ.
అవ్వ అవ్వ, ఎందుకు మా తెలీదు అంటే ఎందుకు వేయలేదు అంటే పిల్లోడు ఆడుస్తున్నాడు అన్నది.
రెడీ చూపించుకొని బొట్టు.
ఆడుతున్నాడు
పిల్లోడు ఏడుస్తున్నాడు అన్నది.
అన్నది. ఆ నా ఈ
ఫుల్ స్టాప్.
పెట్ట.
నోటికాడ చెవుల్లో పెట్టకూడదు కానీ పిల్లోడా పిల్లోడా
ఉండు.
ఎందుకు చెప్తారా?
నాకు తెలుసులే.
చెప్తారా వస్తే కదా. ఎందుకు ఏడుస్తున్నావంటే?
అంటే చీమ
ఆడే ఉండు ఉండు లటాయిసి పగలుస్తాను.
పుట్టింది అనింది.
ఉమ్, ఉమ్,
ది అన్నాడు.
ఉమ్. Full stop.
నాకొచ్చు.
ఉమ్, ఉమ్,
చీమ చీమ ఎందుకు కుట్టావు అంటే
ఉమ్.
ఉండు.
గీతలు కొట్టబడేదిలే కానీ కుట్టావు అంటే?
రాసాను తీరా ఇలా అంటే
ఉమ్,
నేను నోట్లో నోట్లో చెప్పుకో, నాకు వద్దు.
ఉమ్. నాకు తెలియదు కదా, నాకు చెప్తే నేను కూడా వింటా.
వద్దు.
కానీ చేదిలే కానీ అంటే
చేది చేది అట. రాయను రాయను.
నా బంగారు నా రాయలేదే.
నా వద్దులే.
సరే కానీ
నా బంగారు పుట్టలో పెట్టబడలే
పుట్టలో కూ కాదు, పుట్టలో పుట్టలో
నా రాయన.
పుట్టలో.
ఏయ్.
వ్రేలు పెడితేనా? చెప్తారా ఈ వ్రేలు పెడితే? చెప్పు.
ఉంగు.
చెప్తారా ఏమే?
అయిపోయింది.
కుట్టనా?
అంత అయిపోయింది.
కుట్టనా అంది.
పదం పలు కదా నీ.
కుట్టనా అంది.
అయిపోయింది.
Full stop.
ఈ లైన్ చదువు.
ఆ లాస్ట్ లైన్, ఆ లాస్ట్ లైన్ చదువు.
పులి స్టార్ రాలా.
చదువు.
అంటే, అంటే
అంటే నా బంగారు కుట్టలు వేరు పుట్టి పుట్టలు వేరు పుట్టి.
కుట్టలో కాదు, పుట్టలో. పు. Very good.
చూపిస్తా.